నమస్తే అండి, నేను USHA. మన పిల్లలు స్కూల్కి వెళ్ళే హడావుల్లో ఎక్కడ పడితే అక్కడ పెన్నులు పెన్సిల్ పడేసుకుని అవి వెతుకుతూ ఉంటే టైం అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మన పిల్లలకి ఇలా తయారు చేసి gift గా ఇద్దామా, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్గా వాడుకుంటారు. ఇప్పుడు దీనికైన ఖర్చు కేవలం 30 రూపాయలు మాత్రమే. 20 రూపాయలు స్లేట్ పెన్సిల్, 10 రూపాయలు గమ్ అనమాట. మనం ఒక అట్ట ముక్క తీసుకొని రౌండ్గా కట్ చేసుకొని ఒక పేపర్ కూడా దీనికి సరిపడా కట్ చేసుకుని గమ్ము పెట్టి అతికించుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకొచ్చుకున్న స్లేట్ పెన్సిల్ని ముక్కలుగా చేసుకోండి. ఇప్పుడు ఒకదాని పక్కన ఒకటి ఇలా రౌండ్గా పెట్టి గమ్ము పెట్టి అతికిచ్చేయండి. మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ చూసుకొని ఇలా మెట్లులాగా పై వరకు అతికించాలన్నమాట. ఇలా అతికించిన తర్వాత కొంచెం సేపు బాగా ఆరనివ్వండి. దీనికి మాత్రం మంచి గమ్ము వాడండి, ఎందుకంటే ఇది చాలా స్ట్రాంగ్గా అతుకుపోతుంది. ఆ తర్వాత మనం రిమోట్స్ కూడా పెట్టుకోవచ్చు దీనిలో. ప్రస్తుతానికి నేను మాత్రం మా పిల్లలి పెన్నులు, పెన్సిల్, స్కేల్స్, షార్ప్నర్స్ ఇలా చదువుకు సంబంధించిన ప్రతిదీ కూడా ఒకే చోట దొరికేలాగా అన్నీ దీనిలో పెట్టేశాను. మరి నా ఐడియా బాగుందా? సబ్స్క్రైబ్.